అధికారం ఉంది కదా, ఇది మనకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి అమాయకుల మీద, ఆడపిల్లల మీద, అమాయకుల ఆస్తుల మీద, ఇల్లుల మీద ల్యాండ్ కబ్జాలు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో దూరడం చేస్తూ పూర్తిగా లా అండ్ ఆర్డర్ని కాంప్రమైజ్ చేశారు అధ్యక్ష గత ఐదు సంవత్సరాల నుంచి. రెండవ విధానం ప్రకారము సోషల్ మీడియాలో దాడులు అధ్యక్ష. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది అమాయకుల మీద ఏ ఎవిడెన్స్ లేకుండా దాడులు చేయడము, వాళ్ళ మీద రకరకాల కేసులు పెట్టడం జరిగింది అధ్యక్ష. అందులో మేము కూడా బాధితులమే అధ్యక్ష. లాస్ట్ టైము అంగళ్ళ కేసులో సీఎం గారు ప్రతిపక్ష నేతగా వెళ్ళి ప్రజలను కలుస్తుంటే వాళ్ళని రెచ్చగొట్టి పులివెందుల్లో సభ సక్సెస్ అయింది కాబట్టి అంగళ్ళలో సభ సక్సెస్ కాకూడదని చెప్పేసి వాళ్లే ప్రజలను రెచ్చగొట్టి రాళ్ల దాడి చేసి ఆ రాళ్ల దాడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని చెప్పేసి వందల మంది తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టిన సందర్భం మనం చూసింటాం అధ్యక్ష. ఇది ఎంత అన్యాయమైన కేసు అంటే ఆ కేసులో కడప జిల్లా పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు ఆయన ఆ టైంలో ఢిల్లీకి ఫ్లైట్లో వెళ్తున్నారు అధ్యక్ష. కానీ ఆ మనిషి ఉన్నాడో లేదో తెలియకున్నా కూడా ప్యాలెస్ నుంచి లిస్ట్ వచ్చింది, అధికారులు అండదండలు ఉన్నాయి, రాజకీయంలోని ఆ రోజున ప్రభుత్వంలోని పెద్దల అండదండలు ఉన్నాయని చెప్పేసి ఈ మనుషులు అక్కడ ఆ సంఘటనలో ఉన్నారా లేదా అని తెలియకుండా వాళ్ళ మీద త్రీ not seven sections పెట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో నడుస్తా ఉంది అధ్యక్ష. ఎందుకు ఇన్నోసెన్స్ కూడా వెళ్ళేసి కోర్టులోకి వెళ్ళి మేము ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తా ఉందని ఈ సందర్భంగా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. అలాగనే ఒక న్యూస్ ఛానల్ పెట్టుకొని ఆ న్యూస్ ఛానల్లో తప్పుడు కథనాలు నడుపుకుంటూ అమాయకులైన వాళ్ళని ఇబ్బంది పడుతూ వాళ్ళని రాజకీయంగా మానసికంగా క్షోభ పెడుతూ ఈ ఐదు సంవత్సరాలు ఈ యొక్క చట్టాన్ని న్యాయాన్ని నడిపినారు అధ్యక్ష ఈ యొక్క ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. ఇంకా రెండవ రకం సోషల్ మీడియా అధ్యక్ష. సోషల్ మీడియాలో మహిళలు ఎంతో కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాయి, రాజకీయాల్లో ఉన్నారు. ఎప్పుడు వాళ్ళ మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు చేయడం కానీ, వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళ మీద రకరకాల అభ్యంతరకరమైన స్టోరీలు పెట్టడం కానీ ఎక్కడ జరగలేదు. ఈ ఐదు సంవత్సరాల నుంచి అధ్యక్ష ఈ విధమైన పోస్టులు పెట్టడము, ఆ పోస్టులలో వాళ్ళే ఒక గుంపును పెట్టుకొని దానికి లైక్స్ చేయడము, వాళ్ళనే వాడినే మళ్ళీ రీపోస్ట్ చేసుకోవడము, తల్లి తండ్రి వయసున్న లాంటి వాళ్ళతో కూడా వాళ్ళని కలిపి ఆ పోస్టులు చేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. మీ యొక్క ఫోటో పెట్టేసి నన్ను పెట్టేసి పోస్ట్ చేసిన సందర్భం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీరు నా తండ్రి అంత వయసున్నంత వారు, వాళ్ళకేం లేదు, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం, మానసికంగా క్షోభ పెడితే వాళ్ళకి అడ్డం లేకుండా పోతుంది, వీళ్ళు డిప్రెస్ అయిపోతే వాళ్ళకి అడ్డం లేకుండా పోతుంది అనే ఒక్క ఆలోచనతో ఈ విధమైన సాంప్రదాయాన్ని తెరలేపారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు పోలీస్ స్టేషన్లలో కూడా కబ్జా చేసేసుకొని అప్పటి నాయకులు పోలీస్ స్టేషన్ కబ్జా చేసుకొని ఆ రోజు దాడులు చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఆ రోజు